మోటుపల్లి నుండి ఎగుమతి అయ్యే వస్త్రాలు సాలెపురుగు దారం కంటే మిక్కిలి సన్ననైన నూలుతో చేయబడినవి అని ప్రశంసించిన విదేశీ యాత్రికుడు? Option 1 Muniz, option 2 Marco Polo, option 3 Hiuen Tsang, option 4 పై అందరూ. Correct answer option 2 Marco Polo. ఇది ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా వరకు కొన్ని కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతున్నారు. కాకతీయుల కాలంలో కుల సంఘాలను ఏమనేవారు? ఆప్షన్ 1 సమయములు, ఆప్షన్ 2 మహాజనులు, ఆప్షన్ 3 వైశ్య నరకం, ఆప్షన్ 4 సాని మున్నూరు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 సమయములు. ముసునూరు వంశస్థుల రాజధాని ఏది? Option 1 Amanagallu, option 2 Rekapalli.